హాయ్ ఎవ్రీవన్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? అండ్ ఈ వీడియో వచ్చేసి లాస్ట్ వీడియోస్ కంటిన్యూషన్ అనమాట. అండ్ ఈ వీడియోలో చాలా మాట్లాడుకోబోతున్నాము. అన్న వాళ్ళు యూఎస్ వెళ్ళిపోయినారు కదా, ఇంకా వాళ్ళ సామాన్ అంతా ఏం చేసినారు, ఇంకా వాళ్ళు వెళ్ళిన తర్వాత మేము ఒక్కరమే అయినాం కదా, ఇంకా చాలా మంది భలే ఫీల్ అవుతా ఉండారబ్బా, మేము ఇక్కడ ఒక్కరమే అయిపోయినామని చెప్పేసి. దాని గురించి కూడా డిస్కస్ చేసుకుందాము. సో ఈ వీడియో చాలా ఇంట్రెస్ట్గా ఉండబోతుంది, వీడియో మిస్ అవ్వకుండా చూడండి ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు. సో ఇంకైతే వీడియో స్టార్ట్ చేద్దామా? అండ్ ఇంకైతే ఈ వీక్ వచ్చేసినాము సామాన్ అంతా షిఫ్ట్ చేసుకుందామని చెప్పేసి. ఆల్రెడీ ప్యాకర్స్ మూవర్స్ వాళ్ళని కూడా మాట్లాడేసుకున్నాము. ఎంతమందికి కాల్ చేసామో, ఓయమ్మ ఎన్ని ఎంక్వైరీస్ చేయంగా లాస్ట్కి ఒక ప్రైస్కి అయితే వచ్చేసినారు. అందరూ 7,000, 8,000, 12,000 అట్లా చెప్తా ఉన్నారు. ఫైనల్గా అర్బన్ ప్యాకర్స్ వాళ్ళు 5,000కి వస్తా అన్నారు. ఇంక అందుకని చెప్పేసి వాళ్ళనే బుక్ చేసుకున్నాము. ఇంక ఇంత కాడికి తక్కువ ఎవ్వరు రాలేదనమాట. అండ్ ఇక్కడ కొంతమందికి కొన్ని డౌట్స్ వచ్చి ఉంటాయి, సో వాటిని క్లారిఫై చేస్తాను. ఎందుకు మీ ఇంటికి సామాను షిఫ్ట్ చేస్తా ఉన్నారు, ఊరికాడికి పంపించవచ్చు కదా అని. సో దానికి క్లారిటీ ఇస్తానండి. యాక్చువల్గా ఈ సామాన్ అంతా కూడా ఖచ్చితంగా పనికొస్తుంది, కాకపోతే ఊరికాడ పెట్టుకోవడానికి అస్సలు స్పేసే లేదనమాట. ఉన్న వస్తువులే పైన అటక మీద వేసున్నారు. ఇంక ఈ వస్తువులు కానీ పెట్టుకుంటానుకో కనీసం నడవడానికి కూడా సందుండదు, పైగా పాతిల్లు అనమాట. సో ఈ సామాన్ అస్సలు సెట్ కాదు. అబ్బా భలే చెప్పినావులే, కొత్త ఇల్లు కట్టుకున్నప్పుడు పనికొస్తుంది కదా, మరి తీసుకోపోవచ్చు కదా అనుకుంటారు. ఆడికి కూడా వస్తా ఉన్నాను, ఆలోచన కూడా అయింది. ప్యాకర్స్ వాళ్ళని మాట్లాడుకుంటే ఈ సామాన్ షిఫ్ట్ చేయడానికి 30-35 వేలకి తక్కువ ఎవ్వరు రాలేదు. ఈ పాత సామాను 10-12 ఏళ్ళ పాత సామాను తీసుకోబోయి 30-35 వేలు కాడ పెట్టుకొని ఎందుకు, వాటికి బదులు కొత్తయే వస్తాయి కదా అక్కడేనో అని చెప్పేసి ఇంకా ఈ పనులు అయితే మానుకున్నాం అనమాట. ఇంకా అందుకని చెప్పేసి మెయిన్ మెయిన్ వస్తువులు ఉంటాయి కదా, ఈ వాషింగ్ మిషన్, ఫ్రిడ్జ్, ఇంకా మంచాలు ఇవన్నీ కూడా అమ్మేశాము. ఇంకా కొద్దిగా మాకు పనికొస్తున్నాయి అన్నవి మేము ఉంచుకున్నాము. అండ్ ఇంకా కొద్దిగా తీసుకోపోవాల్సిన వాళ్ళు తీసుకోబోయారు. సో అదనమాట. అండ్ అన్న వాళ్ళ కారు కూడా ఉన్నింది కదా, సో ఆ కారు కూడా అమ్మేశారు. యాక్చువల్గా అది కూడా మమ్మల్ని తీసుకోమన్నారు, బట్ మాకు ఇప్పుడు అంత అవసరం లేదు ఎందుకు అని చెప్పేసి ఇంకా వాళ్ళు తక్కువకి ఇస్తున్నా కూడా మేము తీసుకోలేదు. యాక్చువల్గా ఫస్ట్ టైం తీసుకున్న కారు కదా, దాని మీద ఎంత ఇష్టం ఉంటుందో కదా, అందుకని చెప్పేసి వేరే వాళ్ళకి ఇవ్వబుద్ధి అవ్వలేదు. అందుకే మేము తీసుకుందాం అనుకున్నా కూడా మళ్ళీ కారు వచ్చిన కాడ నుంచి గమ్ముగా ఉంటామా, ఏడుకోకరు తిరుగుతూ ఉంటాము, ఇంకా బడ్జెట్ ఎక్కువ అయిపోద్దిలే వద్దు అని చెప్పేసి ఇంకా కారు అయితే మా ఓనర్స్ వాళ్ళకే అమ్మేసామన్నమాట. ఇప్పుడు ప్రజెంట్ ఆ కారు మేము ఉండే ఇంటి ముందే ఉంది. రోజు ఆ కారుని చూస్తూ ఉంటే గుండె తరుక్కుపోతా ఉంది. ఆ కారు మీద హనీ పేరుంది, రోజు చూస్తా పోతా ఉంటా ఈ పేరు తీసేస్తారేమో తీసేస్తారేమో అని. వాళ్ళు కారు కొనుక్కున్న తర్వాత తీసేయకుండా ఎందుకుంటారు చెప్పండి. 1 మంత్ తర్వాత రీసెంట్గానే తీసేసినారు. సో అదండి, ఒక క్లారిటీ అయితే వచ్చింది కదా కారు గురించి, ఇంకా ఇంట్లో సామాన్ల గురించి. అండ్ ఇంకొక చిన్న విషయం ఏంటంటే, ఇప్పుడు సామాన్ మేము కొద్ది తీసుకుంటా ఉన్నాం కాబట్టి మీకు డబ్బులకే ఇచ్చినారా ఫ్రీగా ఇచ్చినారా అని కూడా ఉంటుంది. సో దాని గురించి కూడా తర్వాత మాట్లాడుకుందాం. ఇంక ఇక్కడైతే వచ్చేసినారు వీళ్ళు ప్యాకర్స్ మూవర్స్ వాళ్ళు, ఇదంతా కూడా ప్యాక్ చేస్తూ ఉన్నారు. ఒక గంటలో చేసేసినారు. ఎంత ఈడ సామాను గట్టిగా ఒక 5-6 బాక్సులు ఏమి ఉంటాయి. సో మిగతా సామాన్ అంతా కొంత అమ్మడము, కొంత వేరే వాళ్ళకి ఇవ్వడం, కొంత ఎత్తుకోపోవడం అలా జరిగింది. కిచెన్ సామాన్ అయితే ఏమీ మిగలేదండి, ఆల్మోస్ట్ అన్నీ క్లియర్ అయిపోయినాయి. కొన్ని ప్లాస్టిక్ సామాన్ అవి ఉన్నాయి కానీ అవన్నీ కూడా పడేసాను నేను, ఎందుకు అనవసరంగా అవి తీసుకోపోవడం అని చెప్పేసి.
ఇంకా మిగిలిన గిన్నెలు ఏమన్నా ఉన్నాయి అంటే ఓన్లీ సిల్వర్ గిన్నెలే మిగిలినాయి, స్టీల్ గిన్నెలు ఒక్కటి కూడా లేవు చెప్పాలంటే. సో ఇంకా అది అమ్మ పడేయమనింది కానీ నాకు పడేయ బుద్ధి అవ్వక ఇంకా అవి మూటకట్టి పెట్టినాను. సో ఏదో ఒక రోజు ఉపయోగపడద్దులే, లేదంటే తర్వాత ఎవరికైనా ఇవ్వచ్చులే అని చెప్పేసి ఇంకా ఫైనల్గా అన్నీ క్లియర్ చేసేసాము. ఇంకా లాస్ట్గా మిగిలినవి అంటే మేము తీసుకోవాల్సినవి వచ్చేసి మెయిన్ ఈ మూడు వస్తువులు అనమాట. దివానా ఒకటి అండ్ మ్యాట్రెస్ ఒకటి, ఈ టీవీ ఒకటి, ఇవే మెయిన్. ఇంకా చిన్న చిన్నవి కొన్ని ఉన్నాయి, సో అవే అనమాట. యాక్చువల్గా ఇవన్నీ కూడా మా ఇంట్లో ఉన్నాయి, కాకపోతే ఇంకా పక్కన అమ్మాలంటే చాలా తక్కువగా అడుగుతున్నారు. ఈ టీవీ అయితే జస్ట్ 1 year అయింది తీసుకొని, కొత్త టీవీ. సో ఎందుకు అంత తక్కువకి ఇవ్వాలి అని చెప్పేసి ఇంకా ఆల్రెడీ మాది ఎట్లా ఓల్డ్ టీవీ కదా, సో పాత వర్షను, ఇంకా అందుకని చెప్పేసి అది మేమే తీసుకున్నాము. అండ్ దివానా కూడా ఇంట్లో కొంచెం పాడైపోయింది, సో అది తీసేసి ఈ దివానా వేసుకుందామని చెప్పేసి ఇవి తీసుకున్నాం. తక్కువకి వేరే వాళ్ళకి ఇచ్చే కాడికి మనమే వాడుకుంటే మంచిదే కదా అని చెప్పేసి.
అండ్
మ్యాట్రెస్ కూడా మేము ఎప్పుడు టాంచో తీసుకుందాము అనుకుంటా ఉన్నాము. ఇంకా అన్న వాళ్ళు వెళ్ళిపోతున్నారు కదా, వాళ్ళది వచ్చేసి ఆర్థోపెడిక్ మ్యాట్రెస్ అనమాట. సో నడుము నొప్పులు ఏం రాకుండా ఉంటాయి, ఇంకా అది మనమే తీసుకుందామని చెప్పేసి ఇంకా అది కూడా మేము తీసేసుకున్నాం. మా పాత బెడ్ పక్కకు పెట్టేసామన్నమాట. సో ఇది సామాను గురించి. అండ్ ఇక్కడ మా వదిన మా అన్న మంచితనం చెప్పాలి. సో ఇవన్నీ కూడా వాళ్ళు ఫ్రీగానే తీసుకోమన్నారు. మా అన్న అంటే ఓకే రక్త సంబంధం కాబట్టి మా చెల్లికే ఇస్తున్నానని చెప్పేసి తీసుకోమని చెప్పడం వేరు, కానీ మా వదిన కూడా ఏం అవసరం లేదులే జ్యోతి తీసేసుకోండి, ఎందుకు వాటికి డబ్బులు అని చెప్పి ఆమె నోటిగుండా రావడం నిజంగా గొప్ప విషయం అనే చెప్పాలి. సో వాళ్ళ మంచితనం అది. కాకపోతే అట్లా ఊరికినే తీసుకోవడం నాకు ఇష్టం ఉండదు. సో వాళ్ళ మంచితనాన్ని మనం ఆసరా తీసుకోకూడదు కదా, కాబట్టి ఎంతో కొంత కొంచెం తక్కువ అమౌంటే ఇచ్చేసి ఇంకా వాళ్ళకి ఫ్రీగా ఇచ్చినట్టు ఉండదు, అట్లాగని మేము ఫ్రీగా తీసుకున్నట్టు ఉండదు అని చెప్పేసి కొంత అమౌంట్ అయితే ఇచ్చేసి ఇంక ఈ సామాన్ అయితే మేము తీసేసుకున్నాము. అరే ఇదంతా సరే కానీ వెనకాలేదు మా జ్యోతి ఏడుస్తా ఉంది అనుకుంటున్నారు కదా, మళ్ళీ ఆ ఎమోషన్ మిస్ అవుతారు, అందుకే దాన్ని క్యారీ చేస్తా ఉండండి. తెలిసిందే కదా ఆ ఇంటితో ఇంకా మనుషులతో ఉన్న అనుబంధము, ఇంకా అవన్నీ ఒక్కసారిగా ఎంటీ అయిపోయినట్టు అయిపోయింది. ఇంకా ఈ ఇంట్లో మన మెమరీస్ ఉండవు అని ఒక్కసారిగా తెలిసిన తర్వాత ఆ ఇల్లు మొత్తం చూస్తూ ఉన్నాను. సో అక్కడ జరిగిన మెమరీస్ అన్నీ గుర్తు చేసుకుంటా ఉంటే ఏడుపు ఇంకా ఆటోమేటిక్గా ఆగకుండా వచ్చేసింది. ఇంకా మధ్య మధ్యలో ఎక్కువ వెయిట్ చేసినాను అనమాట. ఇంకా ఆ ఏడుపు మోకం కెమెరాలో ఏం చూసుకుంటామని చెప్పేసి మధ్య మధ్యలో ఇమోజీ పెట్టినాను. కానీ అంత చిన్న విషయం ఏం కాదు కదా అయిన వాళ్ళని ఆ మెమరీస్ని అన్నీ మర్చిపోవడము. సో మనకంటే ఎమోషన్స్ అనేవి ఊరికే బయటపడతా ఉంటాయి, కానీ అబ్బాయిల విషయంలో అలా కాదు కదా. వాళ్ళకి ఎంత బాధ ఎంత ప్రేమ ఉంటే ఆ ఎమోషన్ అనేది బయటకు వస్తుంది అనేది మా ఆయన చూసినాకే తెలిసింది. సో కిన్ను గారిని పొద్దులొస్తే మా ఆయనే కదా ఆడిపిస్తూ ఉండేది, ఆయన కానీ ఉంటే ఇంకెవ్వరి కాడికి కూడా పోయేవాడు కాదు కదా. అలాంటిది వాడి థింగ్స్ అన్నీ తీసి పడేస్తూ ఉంటే, అండ్ మెయిన్గా రోజు బయటికి పోయేటప్పుడల్లా ఈ షూస్ స్వయంగా నేను వాడికి నా చేతులతో వేసేవాడిని. అలాంటిది ఇప్పుడు నా చేతులతో వాటిని పడేయాలంటే నాకు మనసు రాలేదని చెప్పేసి ఎంత బాధపడ్డాడో. అందుకని చెప్పేసి కిన్ను థింగ్స్ కొన్ని దాచిపెట్టుకున్నాము, వాడి చిన్నప్పుడు మెమరీస్ ఇంకా మాకు బాగా గుర్తుంటాయని చెప్పేసి. ఇంకైతే వీడియోలోకి వచ్చేద్దాం, మరీ ఎక్కువ ఎమోషనల్ అయిపోతున్నట్టున్నాను. సో కొంచెం కంట్రోల్ చేసుకొని ఇంకా వీడియోలోకి అయితే వచ్చేద్దాం. సో ఇంకైతే సామాన్ అంతా కూడా ఇంటికైతే వచ్చేసిందండి. ఇంక ఇక్కడ నుంచి అన్నీ సర్దుకోవాలి మళ్ళీ ఎక్కడి ఎక్కడ.
సో ఇంకా మా పాత టీవీ తీసేసి కొత్త టీవీ అయితే ఫిట్ చేస్తా ఉన్నారు.
సో ఇంకైతే
స్టార్టింగ్లో చెప్పినాను కదా మేము ఇక్కడ ఒంటరిగా ఉన్నామని, చాలా మంది భలే సంతోషం, సారీ అదే బాధపడుతూ ఉన్నారు.
మాకు
ఫోన్ చేసి మరి మా యోగక్షేమాలు కనుక్కుంటా ఉన్నారు. సరే అన్నోళ్ళు ఉన్నప్పుడు మేము అందరం కలిసి ఉంటున్నాము, మంచి చెడ్డ చూసుకుంటున్నాము అని చెప్పేసి ఒక కన్సర్న్తో మాట్లాడడం వేరు. అబ్బాయి అట్ట కాదు, ఏదో దెప్పి పడవడానికి ఫోన్ చేసి మాట్లాడుతున్నట్టే ఉంది, ఇంకా మీరు ఒంటరోళ్ళు అయిపోయినరు అది ఇది అని చెప్పేసి ఎగ్జాంపుల్స్కి కొన్ని విషయాలు చెప్తాను వాళ్ళు ఎట్ట మాట్లాడినరు అనేది. సో ఇంక మీ అన్నోళ్ళు లేరు కదా పాపం, మీరు ఒక్కరే ఏం చేస్తారో ఏమో, ఇంకా వీకెండ్ అయితే ప్రతిసారి అడిగిపోతూ ఉండేవాళ్ళు, ఇప్పుడు అడిగిపోతారో ఏమో అట్టా మాట్లాడేదే. ఇంకా బెంగళూరుకి మేము మా అన్నోళ్ళ కోసమే వచ్చినట్టు చెప్తా ఉన్నారు. ఇంక మీ అన్నోళ్ళు లేరు కదా వచ్చేసేయండి ఇక్కడికంట, జాబ్ వస్తే కదా మేము ఇక్కడికి వచ్చింది, మా అన్నోళ్ళ కోసం వచ్చినట్టు మాట్లాడుతూ ఉన్నారు. ఇంకా మొన్న కుదరక పండక్కి రావట్లేదు అని అంటే, ఎందుకు రావట్లేదు, మీ అన్నోళ్ళు లేరు కదా, ఉంటే అడిగి పోయేవాళ్ళు, ఇప్పుడు లేరు కాబట్టి వచ్చేయచ్చు కదా అంట. మాకు కుదరక రావట్లేదంటే దానికి మా అన్న కారణం అవుతారా, ఏం మాట్లాడుతున్నారా అసలుకి. ఇంక అట్లాగా ప్రతి దాంట్లో కంపారిజన్స్ చేస్తూ ఉన్నారు. పాపం వీకెండ్స్ అయితే మీ అన్నోళ్ళింటికి పోయేవాళ్ళు కదా, ఇప్పుడు అడిగిపోతారో ఏమోనంట. ఎందుకు అంత పాపమే ఉంది, సరే ఉంటే బాగుండేది, మంచిగా ఎంజాయ్ చేస్తున్నాం, టైం స్పెండ్ చేస్తున్నాము, లేరు కాబట్టి ఇంకా అంతటితో ఆగిపోతుందా జీవితాలు? సో ఎవరి లైఫ్స్ వాళ్ళకు ఉంటాయి కదా, సో ఎందుకు అలా శాడిజం చూపిస్తారు, వాళ్ళకి అదొక ఆనందం, మేము ఒంటరి అయిపోయినామని చెప్పేసి. పర్లేదులేండి, ఆనందపడిపోండి. సో ఇంతటితో అయితే వీడియో ఎండ్ చేస్తున్నాను, రేపటి వీడియోలో మళ్ళీ కలుద్దాం. బాయ్.